విశాఖ జిల్లా గాజువాక జోన్ పరిధి అరవై ఐదవ వార్డు భానోజితోటలో పదేళ్ల క్రితం నిర్మించిన టిడ్కో గృహాల్లో ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించకపోవడంపై లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. సీపీఐ గాజువాక శాఖ ఆధ్వర్యంలో టిడ్కో గృహాల వద్ద ఆందోళన చేపట్టి నినాదాలు చేశారు. ఇటీవల రాష్ట్ర బడ్జెట్లో కేటాయించిన నిధులతో టిడ్కో గృహాల్లో సదుపాయాలు కల్పించి తక్షణమే లబ్ధిదారులకు అందజేయాలి అని సీపీఐ కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ డిమాండ్ చేశారు. సొంత ఇల్లు కోసం ఎన్నో ఏళ్లుగా ఆశతో ఎదురు చూస్తున్న పేదలు టిడ్కో గృహాల రాకతో ఎంతో సంతోషించారని, ఇళ్ళైతే లబ్ధిదారులకు కేటాయించారు కానీ ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు కల్పించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంకుల నుండి రుణం తీసుకోవడంతో నెల నెల ఈఎంఐ చెల్లించలేకపోతున్నామని అన్నారు. ప్రభుత్వాలు మారుతున్నా తమ తమ తలరాతలు మారలేదంటూ ఆవేదన చెందారు. ఇప్పటికే అనేక మార్లు ప్రజాప్రతినిధులకు, అధికారులకు వినతులు సమర్పించామని, అయినప్పటికీ ఎలాంటి స్పందన లేదని వాపోయారు.
ఇప్పటికైనా ఆరు వేల కోట్ల రూపాయలు చిల్లరగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసని చెప్తుంది. అది ఎంతవరకు రిలీజ్ చేసిందని పని విధానంలో పెడితే అర్థమవుతుంది. ఆ పని విధానంలో పెట్టేటప్పుడు ఈ టిడ్కో ఇల్లు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో భానోజీ తోట, ఈ దయ్యాల నగర్ సంబంధించినటువంటి వాళ్ళకి వాళ్ళకి ఇమీడియట్లీగా ఇల్లు పనులు ప్రారంభించి చాలా ఇప్పుడు చూడాలి చూడగలిగేటటువంటి ఏంటంటే దాదాపు సిక్స్టీ పర్సెంట్ వర్క్ అయ్యింది ఇక్కడ. ఈరోజు కరెంట్ కానీ, బాత్రూములు కానీ, తలుపులు కానీ బిగించారు. ఆ ఆస్తులన్నీ ధ్వంసం అవుతున్నాయి. ఆ ఎవరి ఆస్తులు? ఆ ఎవరి తలక సొమ్ము? ఈ నిరుపేదలైనటువంటి లబ్ధిదారుల సొమ్ము. ఈ లబ్ధిదారుల యొక్క ఆస్తులను ఇక్కడ ధ్వంసం చేస్తూ ఉంటే వీళ్ళు ఇది నాకు కనీసం సెక్యూరిటీ కూడా పెట్టకంట, ఇక్కడ ఉన్న వాచ్మెన్ కూడా పెట్టకంట, టిడ్కో వాళ్ళు వాళ్ళు ఆధిపత్యం నుంచి టాటా వాళ్ళు వాళ్ళు పెట్టకంట వీళ్ళ ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. వీళ్ళు తర్వాత హ్యాండ్ ఓవర్ చేసినప్పటికి కూడా, వీళ్ళ తర్వాత వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు కూడా ఆ ఆస్తులు ఎందుకు ఉపయోగపడకంట ఆ బిల్డింగ్లు ఉంటాయి. అందువల్ల మేము విజ్ఞప్తి చేసేది ఒకటే ఒకటి, వీళ్ళందరి తరపు నుంచి ఇమ్మీడియట్లీగా వీళ్ళందరినీ కూడా, వీళ్ళందరి లబ్ధిదారులందరూ కూడా ఎవరైతే డబ్బులు చెల్లించారో, ఎవరైతే సీల్ డీడీలు ఇచ్చారో వాళ్ళందరికీ ఇమ్మీడియట్లీగా వాళ్ళ తాళాలు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తూ లబ్ధిదారులు ఇందులో దించాలి. మూడోది, రెండోది ఇంకొకటి జరుగుతూ ఉంది ఇక్కడ. ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా ఇది జీవీఎంసీ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ పీడీ గారి ఆధ్వర్యంలో ఉంటుంది, ప్రాజెక్ట్ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఉంటుంది. కిందన ఈసీడీ వాళ్ళ వరకు అవినీతి జరుగుతూ ఉంది. వీళ్ళందరూ పాపం డబ్బులు కట్టేసి అందరు కూడా.
తోటలోని టిడ్కో హౌస్ రెండు వేల పదిహేనులో మేము కట్టాము. రెండు వేల పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు సంవత్సరాల్లో కూడా అయ్యాయి, అలాట్మెంట్ అయ్యాయి కదా అప్పటికి. కానీ ఇప్పుడు పది సంవత్సరాలు అయ్యింది. ఇల్లులు అసలు ఏమీ బాగాలేవు, పూర్తిగా పాడైపోయి మాకు మౌలిక సదుపాయాలు లేవు. కనీసం లోపలికి వెళ్ళడానికి దారి కూడా లేదు. మా పరిస్థితి ఏంటో తెలియదు. ఇంక ఎన్ని సంవత్సరాలు, ఇంకొక పది సంవత్సరాలు ఇంకా ఇలాగ సాగితే ఇంకా ఇల్లు ఎందుకు ఉండడానికి కూడా పనికిరావు. ఇంకా ఇంకా అవి ఇల్లులు ఇచ్చినా మేము ఏం చేసుకోలేము, ఉపయోగం లేదు. మా డబ్బులన్నీ ఎటుపోయాయో మాకు తెలియట్లేదు. కట్టిన డబ్బులు మేము ఎవరికి అప్పులేము, బాకీ లేము. కానీ మేము ఇంకా రుణాలు కడుతున్నాం బ్యాంకులకి. ఇప్పుడు కట్టలేని వాళ్ళు కట్టడం కూడా మాని అది కూడా సిబిల్ స్కోర్లు పడిపోయి ఉన్నాయి. వాళ్ళు కూడా అన్ని విధాలు కూడా ఏదో విజయమాల్య వెళ్ళిపోయినట్టు మేము మేము వెళ్ళిపోతామేమంటే మమ్మల్ని పట్టి పీకుతున్నారు కానీ మరి ఇంకేం ఉపయోగం లేదు. బ్యాంకులు అలాగే తింటున్నారు. వీళ్ళు చూస్తే ఎక్కడ ఏ ఎటువంటి కూడా ఆన్సర్ లేదు. మీ జనాలందరూ ఏమైపోలో తెలియక ఇంకా ఇల్లుల మీద ఇంకా ఆశలు వదిలేసుకోవాలా, ఒక పక్క లోన్లు కట్టుకోవాలా, అసలు పరిస్థితి ఏంటో తెలియట్లేదు. కనీసం డబ్బులు శాంక్షన్ అయ్యి అంటున్నారు, ఆ డబ్బులు ఎటుపోతున్నాయో తెలియట్లేదు. మా వర్క్లు అసలు అవుతాయో లేదో తెలియట్లేదు. ఎంత బాధపడుతున్నా సరే ఎక్కడ గవర్నమెంట్ నుంచి కానీ ఎక్కడి నుంచి ఏ స్పందన లేదు. కనీసం మా భానోజీ తోట లాస్ట్ టైం మేము పోరాటం మొదలుపెట్టిన నుంచి అసలు ఇది ఒకటి ఉన్నదని కూడా తెలియదు. ఇంకా అసలు అవి కనీసం లోపలికి వెళ్ళడానికి కానీ చూడటానికి కూడా లేదు అసలు ఎక్కడ కూడా దారి. దీని పరిస్థితి ఏంటో కూడా మరి మాకేం తెలియట్లేదు. మాకు గవ మా ప్రభుత్వం, మా గవర్నమెంట్తో మాకు సంబంధం లేదు కానీ ప్రభుత్వం మాకు మాత్రం మా బాధ్యత, మా దగ్గర డబ్బులు తీసుకుంది ప్రభుత్వం, మాకు హామీ ఇచ్చింది ప్రభుత్వం, మేము కట్టింది డబ్బులు డీడీలు కట్టింది కలెక్టర్ గారికి. వీళ్ళే మాకు ఏ సమాధానం మాకు మాకు చెప్తారని మేము ఆశిస్తున్నాము. కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. మొత్తం దాని తరఫున స్పందనకి కంప్లైంట్ ఇచ్చాము. అంటే అందరికీ కంప్లైంట్ కంప్లైంట్ కాదు, మా బాధ మా ఆవేదన మాత్రం తెలియచేసుకుంటున్నాం.